నుంచి నోరు మూసుకొని అవతల పోచ్చు పిచ్చి వేషాలు వేస్తే మక్కిలు విరగదంటాను పెద్దట పెళ్ళట వద్దయ్యా నన్ను అన్యాయం చేయొద్దయ్యా నేను మిమ్మల్ని అడిగేది ఒక్కటే నా మెండ తాలి కట్టండి నేను తప్పు చేసి బిడ్డని కన్నానని తెలిస్తే నన్ను కులంలో నుంచి వెలివేస్తారు నలుగురిలో నవ్వులు పాలే ఎవరి దగ్గర నాటకం నాతో తిరిగిందరూ రామ అంత మాట అనొచ్చండి మీ మనసు ఎట్ ఒప్పిందండి నేను ఎట్లాంటిదాను భగవంతుడికే తెలుసు కడుపు ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి చెవుల దగ్గర వాడు కాదు అన్నా చూడన్నా నిప్పు లేని దాన్ని నువ్వన్నా చెప్పన్నా ఆడపిల్ల అందులోనూ గర్భిణి నిన్ను నమ్ముకుంది అన్యాయం చేయద్దు ఆ అమ్మాయి నేను నువ్వెవరో చెప్పడానికి మంచి చెప్పడానికి ఎవరైతే மஞ்சு செவடாங்க வச்சா ஓஹோ அதுக்கேன உன்னு ஊடிப்பட நூறு ஒரு ரொம்ப விட வேணு கோத்து நான் சொல்லி கொட்டேசா பரிசிங்கேரம் మువ్వల రంగయ్య మీద నువ్వు దౌర్జన్యంగా చేయి చేసుకున్నావని అతన్ని గాయపరిచావని నీ మీద నేరం ఆరోపించబడింది నిజమేనా నిజమే కారణం అతను ఒక ఆడదానికి చేస్తున్న అన్యాయం చూస్తూ ఊరుకోలేక ఒకరు అన్యాయం చేస్తున్నారని చేశారని న్యాయాన్ని నీ చేతిలో తీసుకునే అధికారం నీకు లేదు దానికి చట్టం చట్టమేమీ చేయలేనప్పుడు దౌర్జన్యం చట్టం కావడానికి వీలు లేదు చూరానా కావాలని నా అభిప్రాయం కాదు అయితే మానవత్వమైనా చట్టం కావాలి లేదా మనిషైనా అన్యాయాన్ని ఎదిరించాలి అదే నా అభిప్రాయం అసలు నువ్వెవరయ్యా మొగుడు పెళ్ళాల మధ్య న్యాయం చెబుతారు ఇవురానా ఏమంటున్నాడో విన్నారా ప్లీజ్ రికార్డ్ దిస్ రికార్డ్ దిస్ ఆమెని భార్యగా అవునండి అతడు ఆమెను భారీగా అంగీకరించాడు నాకు కావలసింది నేను కోరుకునేది అది ఇవరానా ఇప్పటికీ నేను చేసింది నేరం మీరు ఏ శిక్ష అయినా సరే విధించండి కానీ మీ శిక్ష నన్ను ఇంతటితో ఆపదు నా ఆవేశం దీంతో చల్లారదు అంటే నీ అభిప్రాయం మన దేశంలో మగవాళ్ళ మాటలు నమ్మి శీలాన్ని జీవితాన్ని అర్పించి చివరకు వంచింపబడి అపరిందల పాలై చచ్చి చావక బ్రతుకుతున్న స్త్రీలు ఎందరో ఉన్నారు తండ్రి ఎవరో తెలియక నలుగురిలో నవ్వులు పాలై సిగ్గుతో వంచుకుని తిరిగే బిడ్డలు ఉన్నారు అటువంటి వాళ్ళు మీరు నేను ఒక మిస్టర్ శేఖర్ మీ నాన్నగారి పేరు కూడా తెలియదా నీకు తెలుసు రాఘవ నేరస్తుడికి వంద రూపాయల జరిమానా కట్టలేని పక్షాన రెండు వారాల కారాగార శిక్ష విధించడమైనది బుద్ధిగా అమ్మాయిని పెళ్లి చేసుకొని బాగుపడు అట్టగలయ్యా మిస్టర్ శేఖర్ నేను విడుదల చేస్తాను విడుదల నేను డబ్బు కట్టలేదు కదండి అదుకో వారు కట్టేశారు నేనే మీరా మ్యాజిస్ట్రేట్ సార్ ఫైన్ వేసేది మీరే కట్టేది మీరేనా శిక్ష వేసింది మ్యాజిస్ట్రేట్ చెల్లించింది మనిషిగా థ్యాంక్స్ సార్ నా మీద ఎందుకండి మీకు ఇంత సానుభూతి ప్రతి సానుభూతి వెనక ఏదో ఒక అనుభూతి అనుబంధం ఉంటుంది నిన్ను చూడగానే నాకు అలాంటిది ఏదో ఏర్పడింది రాబాబు వస్తానండి వస్తా ఇంతకు ఆ భాగ్యురాలు బ్రతికే ఉందా ఉంది జీవచ్చ వల్ల బ్రతికుంది ఇదిగో ఆ జారకమ్మ అని మా అమ్మని ఆ జనకమ్మ కొడుకు వీడు అని నన్ను నలుగురు చీకొట్టడానికి బ్రతికేది నా తండ్రి నాకి పాపిష్టి జన్మనిచ్చి నా తల్లిని దగా చేశాడు ఆ వంచకుణ్ణ్ణిని వెతుక్కుంటూ వచ్చాడు ఇప్పుడు చెప్పండి ఏ న్యాయం ఏ ధర్మం నా తల్లిని ఆదుకుంది ఏ చట్టం ఆ దుర్మార్గు శిక్షించింది శిక్ష అనుభవించింది నా తల్లి ఆమె కడుపును పుట్టిన పాపానికి అనుభవిస్తున్నది లేదు భగవంతుడు అతనికి ఏ శిక్ష విధించాడు అతను ఏ నరకం అనుభవిస్తున్నాడు ఎవరికి తెలుసు భగవంతుడు అటువంటి వాళ్ళను శిక్షించ మనిషి చేసిన అన్యాయానికి మనిషే శిక్షించాలి మనిషే ప్రతీకారం తీసుకోవాలి అలాగే బాబు అంతా నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది నీ తండ్రి కనిపిస్తాడు నీ కక్ష తీరుతుంది దేనికైనా కాలం రావాలిగా అంతవరకు ప్రశాంతంగా ఉండు వెళ్ళు బాబు వెళ్ళి విశ్రాంతి తీసుకో భద్రయా ఈ బాబుని పైకి తీసుకెళ్ళు భగవంతుడు తండ్రి కొడుకుల్ని ఎటువంటి దారుణ పరిస్థితుల్లో కలిపాడో జానకి దానికి అయ్యగారు ఏదో బాధపడుతున్నారు ఏమలే నా దగ్గర ఏదో దాస్తున్నారు నన్ను పరాయివాణి చేస్తున్నారు నా గుండెల్లో బావ నీకు ఆ చెప్పిన వాడు ఎవరనుకుంటున్నావు నా బిడ్డ భద్రయ నా కన్న కొడుకు సంఘాన్ని జరిసి ఆత్మహత్య చేసుకుందేమో అనుకున్నారు భద్రయ్య నా జాగ్రత్త చచ్చిపోలేదు బ్రతికే ఉంది నా పాప ఫలితాన్ని ఇన్ని వెళ్ళు మోస్తూనే ఉంది నా కొడుకులు సాగింది భద్రయా అయ్య గారు ఎంత తెలిసి ఎందుకు కోరుకున్నారు అబ్బాయి గారితో నిజం చెప్పలేకపోయారా చెప్పలేదు చెప్పలేదు చెప్పడమే కాదు నా గుండెలు గట్టిగా హత్తుకోవాలి ఇన్నేళ్ళ నా పాదంతా కన్నీరుగా కురిపించాలని నాలో ప్రతి అణువు తహతహలాడుతుంది కానీ వాడు వాడిలోని ప్రతి అణువు నన్ను సహించుకుంటుంది ద్వేషిస్తుంది ఈ స్థితిలో నిజం చెప్పవలసింది వెనుక చానకి చానకి కలుసుకోవాలి ఆ పవిత్రమూర్తి పాదాలుగా పడాలి అప్పుడు ఆమె నన్ను క్షమించి వారికి నిజం చెప్పాలి ఏమ్మా పూల దోషన ఇంటిని చూసిపోవడానికి వచ్చావా లేదమ్మా కొమ్మిలిపోతున్న నా బాధను చెప్పుకుందామని వచ్చాను నీకేం బాధమ్మా లక్షాధికారి బిడ్డ బాధపడ్డా పాడైపోయినా ఆ తల్లి బిడ్డలే పోయారు వాళ్ళే నాశనం అయిపోయారు నేమమ్మా మీరు అంటున్నది ఏముంది ఆ కొడుకు ఆ తల్లి నానా మాటలు అని వెళ్ళిపోయారు అన్ని మాటలు పడ్డ తర్వాత ఏ తల్లి మాత్రం ఉంటుంది తాను వెళ్ళిపోయింది ఈ పాటికి ఏ నుయ్యో గుయ్యో చూసుకుని ఉంటుంది దీనికంతకి కారణం ఎవరు నువ్వేగా అవును ఇదంతకీ కారణం నేను దురదృష్టవంతురాలు నేను కన్నతల్లి ప్రేమకే కాదు ఏ ప్రేమకు నోచుకోలేదు నోచుకోలేదు బాబు ఏం జరిగిందో ఎలా జరిగిందో నీ అమ్మని అడిగావా అడగలేకపోయావేశంలో వివరాలని తెలిస్తే ఏం చేసేవాడి ఏం చేసేవాడి మీ అమ్మ పాదాల మీద పడి ఉండేవాడివి బాబు ఈనాడు నిన్ను ఏదో ఎవరో అన్నారని ఇంత బాధపడుతున్నావే నిన్ను కడుపున మోస్తూ మీ అమ్మ ఎన్ని నిందలు పడి ఉంటుంది నిన్ను కని పెంచడానికి ఆమె ఎన్ని కష్టాలు పడి ఉంటుంది ఎంత సహనంతో పెంచి నిన్న ఇంత వాణ్ణి చేసి ఉంటుంది అటువంటి తల్లిని నువ్వే అపార్థం చేసుకుంటే ఇక ఆమెకు మిగిలిందేమిటి ఆమె ఎవరి కోసం బ్రతకాలి చెప్పు బాబు మా అమ్మ నా కోసమే ఎన్ని బాధలు పెరిగింది నా కోసమే బ్రతికింది అటువంటి తల్లి ఈ పాటికి ఏమైపోయి ఉంటుందో ముందు ఆమెను దక్కించుకోవాలి ప్రేమను దక్కించుకుంటే ద్వేషం దానంతట అదే దహించుకుపోతుంది పద బాబు వచ్చావా అమ్మ కోసం వచ్చావా ఇంకా బ్రతికుంటుందనుకునే వచ్చావా మీ అమ్మ అంత అభిమానం లేని కాదురా లోకులు ఎన్ని మాటలన్నా సహించింది నీ కోసం భరించింది బ్రతికింది చివరికి నీ చేతే చీయలు పెంచుకున్న బ్రతికే అంత సిగ్గుమాలింది కాదురా పోయి నిన్నే కాదు ఈ లోకాన్నే విడిచిపోయింది అమ్మ చచ్చిపోయిందా ఇక ఈ జన్మకే కాదు జన్మ జన్మలకి నీకు అలాంటి తల్లి దొరకదు నీ పాపానికి ప్రాణశ్చిత్వం లేదు అమ్మా అమ్మా ఈ పాపిష్టి లోకం నిన్ను బ్రతకరించింది కానీ నేనేది నువ్వు చదువుకున్నానమ్మా నన్ను చదివించ ఇప్పుడు ఏడ్చాను లాభం దీనికంతా కారణం నీ తండ్రి అతనెవరో తెలుసుకో అతని చేత నిజాన్ని ఒప్పించి నీ తల్లి మీద ఉన్న నిందను నీ జీవితంలో ఉన్న మస్తను పోగొట్టుకో ఆమె ఆత్మశాంతికి ఇంతకంటే నువ్వు చేయగలిగింది ఏమీ లేదు పెద్ద మా అమ్మ మీద ఒట్టు ఆ వంచకుడు ఎక్కడున్నా కనిపెడతాను কথা নেতাম ఏ రుణం తీర్చుకోకుండానే వెళ్ళిపోతున్నాడు బతీ బాగుంటే మళ్ళీ కలుస్తారు ముజ్జాయిత చెప్పు వెళుస్తాను సార్ మీరన్నంత పని అయింది మా అమ్మరు పోగొట్టుకున్నారు నా ఆవేశానికి ఆహుతైపోయింది నా పాపాలకు నిష్కృతి లేదు సార్ నన్ను వెళ్ళదు ఎక్కడికి బాబు నా జీవితానికి మిగిలిందల్లా ఒక్కటి నా తండ్రిని తెలుసుకోవడం నా తల్లికి వచ్చిన అపరిందనం మాపి ఆమెకు ఆత్మశాంతి కలిగించడం అలాగే బాబు నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది ఏదో పెద్దవాడిని చెప్తున్నా నాతో రా బాబు అని మీ సొమ్ముంటూ కూర్చోమంటారు వెళ్తాలంటే మీకు బాధగా ఉంటుంది ఉండాలంటే నాకు బాధగా ఉంది ఇంతకాలం నానే వారు లేరనే బాధతోనే బ్రతికా వచ్చావు ఎప్పుడో పోగొట్టుకున్న అనుబంధం మళ్ళీ ఏర్పడింది అనిపించింది నా సొంత కొడుకే కనిపించేంత ఆనందం కలిగింది బాబు మీకు కొడుకున్నాడా అది జరిగిన కదా దాన్ని మరిపించావు ఎన్నడూ లేని మమత ఆశ కలిగించావు అవన్నీ కూరదోసి వెళ్ళిపోతావా ఆ మాత్రం ఆనందం కూడా నాకు బాబు క్షమించండి నా ఉద్దేశం మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు కనబడుతున్న నా ప్రేమను కాదని కనబడని తండ్రి మీద కక్ష తీర్చుకోవాలనే కాదు ఈ ప్రపంచంలో కక్షతో సాధించేది ఏమీ లేదు ప్రేమతో ఏమి ఈ ఈరోజు ప్రత్యక్షంగా చూస్తాం రోజు అందుకే అంత బలవంతంగా ఉండమంటున్నా సాయంత్రం నేను స్థాపించిన నికేతనం ప్రారంభోత్సవం నువ్వు అక్కడికి రావాలి నేను అక్కడికెందుకు ఇక్కడికెందుకు వచ్చావు అక్కడికి అందుకే నేను కోర్టు చిన్నగా అక్కడికి వస్తాను నువ్వు మాత్రం తప్పకుండా రావాలి వస్తా అమ్మా నేను ఎందుకు చెప్పదగినంత ఉండి కాదు కానీ పస్తులుంటే బాధలు చేస్తాయా చూడమ్మా తాత మనిషి బ్రతకడానికి కావాల్సింది కేవలం తిండే కాదు మనసు కావాలి మనసులోని మమతలు చావకుండా ఉండాలి అవి లేనప్పుడు బ్రతకడమే అనవసరం అమ్మా అంత మాటనకమ్మా భగవంతుడు ఉన్నాడు మంచి వాళ్ళకి మంచే చేస్తాడమ్మా నా మాట విని కొంచెం ఎంగిలి తల్లి తాత నన్ను బలవంత పెట్టకు ఇక్కడి నుంచి వెళ్ళి Janakam. jáica ah, గౌరవనీయులైన రాఘవరావు గారు స్థాపించినటువంటి ఈ నారీ నికేతనం మన పట్టణానికే ఒక గర్వకారణం డబ్బు సంపాదించడం పురుష లక్షణం దాన్ని సద్వినియోగం చేయడం ఉత్తమ పురుష లక్షణం అలాంటి ఉత్తమ పురుషుల కోవకు చెందిన వారే శ్రీ రాఘవరావు గారు అవునవును డబ్బు సంపాదించడం పురుష లక్షణం చేసిన మోసాలను ఆ డబ్బుతో కప్పిపుచ్చుకోవడం దగ్గరకోరల లక్షణం అతన్ని చెప్పనివ్వండి నేను చెప్పక్కర్లేదు ఈ ఫోటో చెబుతుంది ఫోటోలు ఆకారాన్ని చూపుతాయి అంతరంగాన్ని కాదు అంతరంగాన్ని చంపుకున్న మీలాంటి వాళ్ళ వేషాలు మోసాలు కూడా బయట పెడతాయి చెప్పండి ఈమె ఎవరు నా భార్య మాట చెప్పి ఆనాడు ఈమెను మోసం చేశారు ఈనాడు నన్ను ఇక్కడున్న వీళ్ళందరినీ మోసం చేయాలని చూస్తున్నారు మోసం కాదు మోసం కాదు ఇదితను ఆమెను మనస్ఫూర్తిగా ప్రేమించారు తల్లిదండ్రులకు తెలిసి పెళ్లి చేసుకునే ధైర్యం లేక దైవ సన్నిధిలో తాలిగట్టాను ఆమెను సంఘ దృష్టిలో అవినీతి పర్రాలుగా నిలబెట్టి పారిపోయాను పారిపోలేదు పై చదువులకై విదేశాలకు వెళ్ళాను ఆమె గర్భవతి నయ్యానని నా ఉత్తరం రాసింది వెంటనే చదువు మానుకుని పరిగెత్తుకు వచ్చాను కానీ ఇంతలోనే అంతా జరిగిపోయింది కొంతకాలం కాదు కొన్ని సంవత్సరాలు వెతికాను చివరకు అపనింద భరించలేక ఆత్మహత్య చేసుకుందనుకున్నా ఏమి కథ ఏమి కథ బాగా కాక మరేమిటి ఇలాంటి కథలు కబుర్లు చెప్పి ఎందరిని మోసం చేశారో ఎందరిని అనాధలు చేశారో ఇలాంటి వారి కోసమే కట్టించారా ఈ నానికేతన్ చెప్పండి సమాధానం చెప్పండి చెప్పండి నా సమాధానం ఒక్కటి శ్రీమూర్తే నా సమాధానం అవును ఈ నారేనికేతనాన్ని అంకితం చేసుకుని దీనికి అధిదేవతగా వెలిసిన అనురాగమూర్తే నా సమాధానం శేఖర్ మీ తల్లికి నేను దూరం అయినప్పటి నుంచి నా హృదయాన్ని దహించి వేసిన తాపానికి చిహ్నం ఈ నారేనికేతమే నేను చేసిన తపస్సు ప్రతిఫలం ఇదే నాయన నేను నా జానకి అర్పించిన ప్రేమాంజలి ఇదే చేసిన తప్పుకు తగిన శిక్ష అనుభవించకపోతే జీవితం శూన్యం అనిపిస్తుంది నేను ఇంతవరకు అనుభవించిన శిక్ష చాలదు బాబు నీ ఇష్టం వచ్చిన శిక్ష విధించి నా జీవితం కడతే నాయన చవితే మన ఇద్దరిని క్షమించవలసింది మీ తల్లి నాయన నా వేరేనమ్మా చేతులు నేను చదువుకుతూ